People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
10 రోజుల్లో ఎంబీఏపై జాగ్రత్త, అప్రమత్తం చేసిన యూజీసీ. పాలస్తీనా అనుకూల నిరసనలతో అట్టుడుకుతున్న అమెరికా వర్సిటీలు. ప్రచారంలో ప్రజా సమస్యల ఊసెత్తని మోదీ, ప్రియాంక గాంధీ. 10 రోజుల్లో ఎంబీఏ, 10 రోజుల్లో బీబీఏ వంటి ఆన్లైన్ ప్రకటనలు చూసి మోసపోవద్దని, వాటికి ఎలాంటి గుర్తింపు కానీ సాధికారత కానీ ఉండదని యూజీసీ ఒక ప్రకటనలో విద్యార్థులు, తల్లిదండ్రులను అప్రమత్తం చేసింది. ఎంబీఏ, బీబీఏ లాంటి సంక్షిప్త పదాలతో కొన్ని సంస్థలు, వ్యక్తులు చేస్తున్న ఆన్లైన్ ప్రచారం పట్ల అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. ఆన్లైన్ ద్వారా ఉన్నత విద్యను అందించే గుర్తింపు పొందిన సంస్థల లిస్టు www.deb.ugc.ac.inలో ఉందని, విద్యార్థులు తాము చదివే విద్యా సంస్థల పేరు ఉందో లేదో పరిశీలించుకోవచ్చునని సూచించింది. పాలస్తీనా అనుకూల నిరసనలతో అమెరికాలోని ప్రఖ్యాత యూనివర్సిటీలు అట్టుడుకుతున్నాయి. గాజా పోరులో ఇజ్రాయెల్కు మద్దతుగా అధ్యక్షుడు జో బైడెన్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పలు విశ్వవిద్యాలయాల్లోని విద్యార్థులు ఆందోళనలకు దిగారు. గత కొన్ని రోజులుగా తరగతి గదులను బహిష్కరించి పాలస్తీనాలకు అనుకూలంగా నిరసనలు చేపడుతున్నారు. దీంతో సామూహిక అరెస్టులు, తరగతుల బహిష్కరణతో వర్సిటీలు అట్టుడుకుతున్నాయి. ఇజ్రాయిల్, హమాస్ మధ్య యుద్ధం వల్ల గాజాలో తలెత్తిన మానవ సంక్షోభ పరిస్థితులపై విద్యార్థులు మండిపడుతున్నారు. పాలస్తీనా మహిళలు, చిన్నారుల మరణాలకు బైడెన్ ప్రభుత్వం బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తున్నారు. విద్యార్థుల నిరసనలతో యేల్, ఎంఐటి, హార్వర్డ్, కొలంబియా తదితర విశ్వవిద్యాలయాల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో కొలంబియా వర్సిటీ తరగతి గదులను కూడా మూసివేసింది. మరోవైపు ఆందోళన చేస్తున్న విద్యార్థులను పోలీసులు అరెస్టు చేస్తున్నారు. అయితే ఈ నిరసనలపై ఇజ్రాయెల్ అనుకూల మద్దతుదారులు, ఇతర విద్యార్థులు క్యాంపస్లో తమ భద్రత గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని క్యాంపస్లు దాడులు, బెదిరింపులు, విద్వేషపూరిత ప్రసంగాలను ప్రోత్సహిస్తున్నాయని ఆరోపిస్తున్నారు. దేశంలో కులగణను ఎవరూ ఆపలేరని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అన్నారు. ఢిల్లీలో జరిగిన సోషల్ జస్టిస్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడారు. కులగణనపై తాను రాజకీయం చేయటం లేదన్నారు. తన జీవితంలో అది టార్గెట్ అని తెలిపారు. దాన్ని తానేమీ వదలబోమన్నారు. కులగణను అడ్డుకునే శక్తి ఏదీ లేదన్నారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి రాగానే తొలుత తాము కులగణన చేపట్టనున్నట్లు రాహుల్ వెల్లడించారు. ఇది తన గ్యారంటీ అని తెలిపారు. కులగణన అంటే కేవలం కులాల సర్వే కాదు అని, దానికి ఆర్థిక, వ్యవస్థీకృత సర్వేను కూడా కలపనున్నట్లు ఆయన చెప్పారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.